సార్ ఒక నిమిషం.
స్లోగన్స్ ఏమంటావు?
ఇస్తే ఈయన.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం.
మేమెంతో, మేమెంతో రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే కుల జనగణన జరపాలి, జరపాలి, జరపాలి. నీ లెక్కలు తెలుసుకో. ఓ బీసీ మేలుకో, నీ లెక్కలు తెలుసుకో. ఓ బీసీ మేలుకో, నీ లెక్కలు తెలుసుకో. ఓ బీసీ మేలుకో, నీ లెక్కలు తెలుసుకో. మేమెంతో మాకంతా జనాభా తమాషా ప్రకారం మా వాటా మాకు దక్కాల్సిందే. ఓ బీసీ మేలుకో. ఇక్కడికి వచ్చినటువంటి బీసీ నాయకులకు, బీసీ యువతకు, బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ బీసీ గర్జన పోస్టర్ ఆవిష్కరణకు వచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్కు కారణం KADAPA లో జరుగుతున్నటువంటి బీసీ గర్జన. ఈ బీసీ గర్జన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రిజర్వేషన్ సాధన కోసం, అలాగే జనాభా తమాషా ప్రకారం మా వాటా ఎంతో తేల్చాలని ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ, మేమెంతో మాకంత వాటా దక్కాల్సిందే. దీనిపైన బీసీలకు అసెంబ్లీలో, పార్లమెంట్లో స్థానం 100% కల్పించాలని ప్రభుత్వాలను, రాజకీయ పార్టీలకు మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో తెలుగు రెండు రాష్ట్రాల్లో కుల జనగణన అనేది ప్రతిసారి పెండింగ్ పెడుతూనే ఉన్నారు. స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు దాటినా కూడా ఇంతవరకు చలనం లేదు. బీహార్లో జరిగిన కుల జనగణన 62% వచ్చింది, రిజర్వేషన్ ఇచ్చారు బీహార్ ముఖ్యమంత్రి. మరి తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు చేయలేకపోతున్నారు, ఎందుకు చెయ్యరు అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే కుల జనగణన జరగడం వల్ల మాకు రిజర్వేషన్ శాతం పెరుగుతుంది, ఉద్యోగాల్లో రిజర్వేషన్ శాతం పెరుగుతుంది.
విద్యలో ఉపాధి శాతం, అలాగే ప్రైవేట్ సంస్థల్లో మా రిజర్వేషన్ శాతాన్ని పెంచుకునే దానికి మాకు ఏకైక మార్గం కుల జనగణన. మరి దాన్ని మీరు తుంగలో తొక్కి దాన్ని ఊసే లేకుండా చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు కనువిప్పు చేసేలా మేము ఈ బీసీ గర్జనను నిర్వహిస్తున్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఒకటే చెప్తున్నాం, ఈ 4.5 సంవత్సరం గడిచిపోయింది. దాదాపు 2-3 నెలలు ఎలక్షన్లు కూడా వస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో. మరి కుల జనగణన అని ఇప్పుడు స్టార్ట్ చేశారు. దీనికి కూడా కలెక్టర్లతో మీటింగులు పెట్టించారు. దానివల్ల ఏ ప్రయోజనం లేదు. లక్షల్లో జీడిపప్పుకు, వాటర్ బాటిళ్లకు, మీ స్నాక్స్కు డబ్బు ఖర్చు తప్ప బీసీలకు ఒరిగేది ఏం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, వాలంటీర్ ద్వారా కుల జనగణన నిర్వహిస్తాం, మీ కులం పేరు చెప్తే యాప్ ఓపెన్ అవుతుంది అంటున్నారు. మరి ఎక్కడ పోయింది సార్ యాప్లు? ఎక్కడ పోయాయి? వాలంటీర్ వ్యవస్థ ఎక్కడ పోయింది? కలెక్టర్లు మీటింగ్లు పెట్టి సైలెంట్ అయిపోయారు, ఎక్కడ పోయింది? అసలుకు బీసీలను మభ్య పెట్టేదానికి మీరు ఇవన్నీ చేస్తున్నారు. దయచేసి రాజకీయ పార్టీలు మేము చెప్పేది ఒకటే, మీరు నిబద్ధతతో నిష్పక్షపాతంగా చేయగలిగితే చేయండి, లేకుంటే చేతులు ఎత్తేసి దిగిపోండి. ఈసారి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో బీసీలను పోటీలు నిలుపుతాం. బీసీ సంక్షేమ సంఘం ద్వారా అన్ని నియోజకవర్గాల్లో దాదాపుగా మేము ఇండిపెండెంట్ అభ్యర్థులను మేము నిలబెట్టడానికి ముందుకొచ్చాం. ఆ కార్యక్రమంలోనే ఈ బీసీ గర్జనను కూడా నిర్వహిస్తున్నాం. రేపు ఆదివారం 21వ తేదీ జరగబోయే బీసీ గర్జనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యువత, విద్యార్థులు, మహిళలు ప్రతి ఒక్కరూ లక్షలాదిగా పాల్గొని మన జాతి సత్తా ఏందో రాష్ట్ర ప్రభుత్వాలకు తెలిసే విధంగా చూపిద్దాం. ప్రతి ఒక్కరూ రండి, ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. ప్రతి ఒక్కరికి స్వాగతం చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.